నమస్తే అండి, నేను రజా. పవన్ కళ్యాణ్ గారి విషయంలో, క్యాడర్ విషయంలో ఏమైనా డిఫరెన్సెస్ వస్తున్నాయా అక్కడక్కడ అంటే ఏదో అక్కడక్కడ కనిపిస్తూ ఉంది అరాకొర. అంటే కొంతమంది ఫ్రస్ట్రేషన్తో అనుకోవచ్చు, కొంతమంది క్యాడర్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఎన్ని మీటింగ్లు పెట్టినారు, ఏం చేసినారు అని చెప్పేసి ఒక రకంగా మాట్లాడుకున్న నేపథ్యంలో సోషల్ మీడియాలో ఈ మధ్య భయంకరంగా ఆయన టార్గెట్ చేస్తున్నారు. ఈ వ్యక్తిగతంగా మానేసి ఈ మధ్యకాలంలో పాలసీల పరంగా టార్గెట్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని. వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తే నేను వీడియోలు చేసేటోడిని, బట్ పాలసీస్ పరంగానే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట చెప్పినారు ఒకనొక టైంలో, నన్ను నమ్మేటటువంటి వ్యక్తులు, నన్ను ఫాలో అయ్యేటటువంటి వ్యక్తులు, నేను తీసుకునేటువంటి నిర్ణయాలు యాక్సెప్ట్ చేసేటటువంటి వ్యక్తుల్ని మాత్రమే నా వాళ్ళు అని నేను అనుకుంటాను. మరి నన్ను క్వశ్చన్ చేసే వాళ్ళు లేకపోతే నేను తీసుకున్నటువంటి నిర్ణయాలకి ఎగనెస్ట్ ఉండేటోళ్ళు వాళ్ళు నా వాళ్ళు కాదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు క్లారిటీగా చెప్పినారు. కాబట్టి కార్యకర్తలు ఎవరైతే ఆయనకి ఎగనెస్ట్గా మారాలనుకుంటారో దాన్ని బట్టి మీరు అర్థం చేసేసుకోవచ్చు. ఆయన తీసుకునేటటువంటి ప్రతి నిర్ణయం, ఆయన ఎవరితో పొత్తు పెట్టుకున్నా, ఎలాంటి స్టేట్మెంట్ ఇచ్చినా, ఎలాంటి మాట మాట్లాడినా దాన్ని విభేదించినంత వరకు మీరు ఆయన ఫాలోవర్స్. ఎప్పుడైతే విభేదిస్తారో ఆయన ఫాలోవర్స్ కాదు. ఇప్పుడు నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు అభిమాని అంటే ఇతను ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడేటువంటి మాటలకి సంబంధించి ఈయన హట్ అయినాడట. సో దాంతో ఈయన యొక్క కోపాన్ని, ఆవేశాన్ని సోషల్ మీడియాలో వ్యక్తపరచడం జరిగింది. సో ఆయన సోషల్ మీడియాలో వ్యక్తపరిచిన పవన్ కళ్యాణ్ గారికి పోయేది ఏమి ఉండదులేండి, అది నాకు తెలిసిన విషయమే. మహా అయితే ఒక 4-5 ఓట్లు పోతే అంతకు మించి ఏం బావు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా అనుకునేటటువంటి పరిస్థితి. ఎలా అంటే వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారిని విమర్శలు చేస్తే ఈ రోజుకి కూడా నేను గట్టిగా టార్గెట్ చేస్తాను వాళ్ళని. ఎందుకంటే వ్యక్తిగతంగా ఎందుకు టార్గెట్ చేస్తావు, ఆయన చేసేటటువంటి రాజకీయానికి సంబంధించి, పాలిటిక్స్కి సంబంధించో, అదేవిధంగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించి, ప్రజలకు సంబంధించి దాని మీద నువ్వు క్వశ్చన్ చేసినావంటే అది యాక్సెప్టబుల్. సో ఈ రోజున ఈ వ్యక్తి అలాగే క్వశ్చన్ చేసినాడు కాబట్టి దాన్ని నేను కౌంటర్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు నిన్నగాక మొన్న ఒక మాట మాట్లాడినారు. ఆ మాటలు ఏంటి, ఆ తర్వాత ఏం మాట్లాడారు అనేది ఫస్ట్ మేము వినిపించిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది.
గాంధీ మార్గంలో సమయంలో శాంతి ఉండాలి, గాంధీ మార్గంలో పోవాలనేటువంటి స్టేట్మెంట్ చేస్తారు.
గాంధీ మార్గం చెప్పే సహనం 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 అని చెప్పి దేశాన్ని ఇక్కడ దాకా పట్టుకొచ్చారు.
ఆ విషయంపై మీరు
చావు కొట్టండి, మేము భరిస్తాం. మీరు హిందువులా కాదని అడిగి చంపండి, మేము భరిస్తాం. I think we have to put an end for this too much of like understanding. I think
అది పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడినారంటే, అంటే ఏ రోజు ఎప్పుడైతే ఈ పాకిస్తాన్తో యుద్ధం జరుగుతుందో, సో ఇలాంటి క్రమంలో మీరు దీని మీద ఎలాంటి మీ ఒపీనియన్ తెలియజేయండి అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే, ఇంతకాలం భరించాం, సహించాం, గాంధీ గారి మార్గంలో ఉన్నాం, ఇంకా మా వల్ల కాదు, తప్పనిసరిగా మీరు హిందువుల అడిగి మరీ చంపినారు కాబట్టి తప్పనిసరిగా దాన్ని మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది, చాలా గట్టిగా ఈసారి స్పందిస్తామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పినారు. ఎప్పుడు? నిన్నగాక ఒక 2 రోజుల క్రితం. ఇక ఆ తర్వాత ఏమైంది, 2 రోజులలోనే ఆయనలో విపరీతమైన మార్పు వచ్చిందన్నమాట. దీంతోనే కొంతమంది క్యాడర్ ఆయన్ని ప్రశ్నించడం జరిగింది. సో ఇప్పుడేమంటున్నారంటే, అంటే బిఫోర్ సీజ్ ఫైర్, అంటే కాల్పుల విరమణ ఒప్పందానికి ఇంతకుముందు మాట్లాడిన మాట పవన్ కళ్యాణ్ గారు, కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది నిన్న. ఇక దాంతో పవన్ కళ్యాణ్ గారు ఎలా మాట్లాడారో చూద్దాం.
సహనానికి మారుపేరు. అందరూ బాగుండాలి, అన్ని మతాలు బాగుండాలి, అన్ని ధర్మాలు ఇక్కడ విలసిల్లాలని కోరుకుంటాను. ఒక గొడవ పెట్టుకోవాలని ఎవరూ కోరుకోరు, కానీ ఒకసారి దాడి చేస్తున్నప్పుడు ఒకసారి ఆత్మ రక్షణార్థం చేయక తప్పదు. ఒకసారి చాలా ప్రత్యేక పరిస్థితుల్లో ఈ యుద్ధ పరిస్థితులు వచ్చినాయి.
నిన్నగాక మొన్నేమో తప్పనిసరిగా మనం గట్టిగా బుద్ధి చెప్పాల్సిందే, గాంధీ గారి మార్గంలో ఎలా వెళ్తామని చెప్పేసి ఆ రోజు మాట్లాడినారు. కట్ చేస్తే ఈ రోజేమో అన్ని మతాలు అన్నిటి మేము గౌరవించేస్తాం, అది చేసేస్తాం, ఇది చేసేస్తాం, సో కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఇలాంటివి తీసుకుంటున్నాం. Cease fire, after cease fire, ఇది కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి చేంజెస్ విత్ ఇన్ 48 అవర్స్లో వచ్చినటువంటి చేంజ్ ఇది. దీంతో కార్యకర్తలు క్వశ్చన్ చేస్తున్నారు. ఏం క్వశ్చన్ చేస్తున్నారు అంటే, చిరంజీవి తర్వాత నేను అభిమానించినటువంటి ఏకైక హీరో నువ్వు, నీలో ఉన్నటువంటి ఊసరవెల్లి నాకు ముందుగానే తెలిసి ఉంటే, ఏదో అక్కడ రాసినాడు అని చదవడం కరెక్ట్ కాదు, ఉంటే నీలాంటి వాడి మొహం కనీసం టీవీలో కూడా చూసేవాడిని కాదు, చెగువేరా అంటూ నమ్మించో, కమ్యూనిస్టు భావాలంటూ మోసం చేసావు, గుర్తుపెట్టుకో, నీ సక్సెస్ ఫేక్, నువ్వు అంతకన్నా ఫేక్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు 2 రోజుల క్రితం మాట్లాడిన మాటలు, అంటే సీజ్ ఫైర్కి ముందు మాట్లాడిన మాటలు, సీజ్ ఫైర్ తర్వాత మాట్లాడినటువంటి మాటలను ఉద్దేశించి పోస్ట్ చేయడం జరిగింది. ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఓపెన్గా ఉండేటటువంటి వ్యక్తి. మరి అదేంటో మరి రాజకీయాల్లో ఓపెన్గా ఉండేటటువంటి వ్యక్తులకి స్థానం చాలా తక్కువ ఉంటుంది. ఎలాంటి రాజకీయం చేసినా సరే అది చెయ్యాలి కానీ కంటికి కనిపించకూడదు అనే విధంగా రాజకీయాలు చేస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు మాత్రం ప్రపంచం మొత్తం నేను చేసేది పూర్తయినా కానీ ప్రపంచం మొత్తం తెలియాలనుకుంటారు. అదే అర్థం కానిటువంటి విషయం. ఎందుకంటే ఇది మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఒక జవాన్ చనిపోయినారు. జవాన్ చనిపోతే ఆ జవాన్కి సంబంధించి మరణ వార్తని ఆయన ప్రపంచానికి తెలియజెప్పే విధంగా హిందీలో చెప్పినారు, తమిళంలో చెప్పినారు, తెలుగులో చెప్పినారు. అంటే ఆయన యొక్క ఏదైతే కండోలెన్స్ ఉంటుందో సో దాన్ని తెలియజేసినారు. తమిళ్ ఎందుకు చెప్పినారు, హిందీలో ఎందుకు చెప్పినారు, దాని నుంచి ఏం గ్రహించాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి ఆ కింద కామెంట్లు. అదేవిధంగా లడ్డూ విషయంలో ఏదైతే లడ్డూ సంబంధించి ఉందో మరి దాని మీద ఇప్పటివరకు ఎంత విచారణ జరిగిందో ఏం తెలియదో. ఆనాడు పవన్ కళ్యాణ్ గారు ఆ మెట్లు కడగ దగ్గర నుంచి మొదలు పెడితే ఎంత హైలైట్ అయినాడంటే ఆ ఎలిగేషన్ చేసినటువంటి టీడీపీ పార్టీ కూడా అంత హైలైట్ కాలేదు. ఈ రోజున ఆ సెన్సిటివ్ టాపిక్ని టచ్ చేయడం కారణంగా ఈ రోజున వైసీపీ వాళ్ళు టార్గెట్ చేసి చంద్రబాబు నాయుడు గారిని కాదు, పవన్ కళ్యాణ్ గారిని. ఏమయ్యా పవన్ కళ్యాణ్, నువ్వు ఆ రోజు అలా మాట్లాడినావు, లడ్డు అన్నో అదన్నో ఇదన్నో కల్తీ అన్నో ఎంతవరకు నిరూపణ చేసినావు అని చెప్పేసి ఈరోజు అడగడం జరుగుతుంది. మరి దానికి ఇప్పటివరకు ఈయన సమాధానం చెప్పట్లేదు. అదేవిధంగా ఈ వక్ఫ్ బోర్డు విషయంలో మీకు తెలుసా, వక్ఫ్ బోర్డుకి ఈయనకుంది 2 ఎంపీలు, టీడీపీ పార్టీకి ఉంది దాదాపు 20కి పైగా ఉన్నారు. కానీ వక్ఫ్ బోర్డుకి టీడీపీ పార్టీ మద్దతు ఇచ్చింది, యునానిమస్గా మద్దతు ఇచ్చింది. కానీ వాళ్ళు మద్దతు ఇచ్చినట్టు కూడా ప్రపంచానికి తెలియదు.
వాళ్ళు ఒక లెటర్ రిలీజ్ చేస్తున్నారు. ఆ లెటర్లో ఎక్కడా కూడా వక్ఫ్ బోర్డు అని కానీ బిల్లుకి సపోర్ట్ చేస్తున్నాను ఎక్కడ ఒక్క మాట కూడా ఉండదు. జస్ట్ పార్లమెంట్ సమావేశాలకు రండి అని చెప్పేసి చెప్తారు. కానీ జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు చేసింది ఏంటో తెలుసా? నాకే ఇద్దరు ఎంపీలు ఉన్నారు, నేను 100% స్ట్రైక్ రేట్తో కొట్టేశాను కాబట్టి ప్రపంచం అంతా తెలిసే విధంగా 3 భాషల్లో లెటర్ రిలీజ్ చేసేస్తాడు. అక్కడ 20కి పైగా ఎంపీలు ఉన్నటువంటి ఒక పార్టీ ఏమో సైలెంట్గా దాని పని దాన్ని చేసుకుంటుంది, ఓట్లు ఎక్కడ మిస్ అవుతాయి అని చెప్పేసి. కానీ ఉన్న ఇద్దరు ఎంపీలు అది కూడా పొత్తు పెట్టుకుంటే నడవనటువంటి పరిస్థితుల్లో జరిగినటువంటి వ్యవహారం ఏంటంటే నేనే చేసేసా, సపోర్ట్ చేసేసా, ఇలా అందరినీ దూరం చేసుకుంటున్నారు. చెప్తున్నా కదా, ఎంజేఎస్ ముస్లిం జనసైన్యం, మైనారిటీ జనసైన్యం అని చెప్పేసి ఉన్నారు. అలాంటి జనసేన పార్టీకి ముస్లింల హార్డ్ కోర్ అభిమానులు కూడా దూరం జరిగే సిచ్యువేషన్ తెచ్చుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు రవీంద్ర, ఒకప్పుడు చెగువేరా భావజాలం అన్నారు, ఈరోజు రైట్ వింగ్ అంటున్నారు. సరే, అది పొలిటికల్ ఆయన దాంట్లో వెళ్ళొచ్చు, కరెక్టే కాదనట్లేదు. బట్ కొన్ని సెన్సిటివ్ విషయాలు నిన్న కాక మొన్న ఆయన స్పందించినటువంటి తీరు యుద్ధం మీద పక్కాకి వేసేయాలి, చేసేయాలి, ఈసారి వదిలిపెట్టే ప్రసక్తే లేదు, పాకిస్తాన్ అంతు చూడాలనే రేంజ్లో మాట్లాడి కట్ చేస్తే ఈరోజేమో నీతి మాటలు, శాంతి వచనాలు మాట్లాడడం ఏదైతే ఉందో ఈ టిల్ట్ అయ్యే విధానాన్ని క్వశ్చన్ చేసే స్టేజ్కి వచ్చేస్తారు. ఈ విషయంలో టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన మద్దతు ఇచ్చినారు కదా 100% మద్దతు వరకే, ఎక్స్ట్రా ఓడి ఉండదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇంత చేస్తే అంత చూపించుకుంటారు. దాని ఎఫెక్ట్ ఈ రోజు కాకపోయినా నెక్స్ట్ ఎలక్షన్స్లో కావచ్చు, ఆ నెక్స్ట్ ఎలక్షన్స్లో కావచ్చు, భయంకరంగా పడింది జనసేన మీద. సో ఇది ఒక విషయం కాదు, చాలా సందర్భాల్లో సుగాలి ప్రీతి కేసు అంశం ఏమైంది, ఎక్కడ దాకా వచ్చింది, కథ ఏంటి, అధికారంలోకి వచ్చేసి ఇంచుమించు సంవత్సరం అవ్వస్తుంది, ఏం చేసినారు, ప్రతిదీ క్వశ్చన్ చేస్తారు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినటువంటి హామీలు. అదేవిధంగా కొన్ని వేల మంది అమ్మాయిలు ఈ దేశంలోంచి తీసుకెళ్ళిపోయినారు, హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగింది అన్నారు, ఏం చేసినారు? వాలంటీర్ వ్యవస్థ ద్వారా డేటా మొత్తం కూడా బ్రీచ్ అవుతుంది, ఈ ప్లేస్లో ఆ డేటా మొత్తం ఉందన్నారు, ఏం జరిగింది, ఆ డేటా అంతా ఎక్కడుంది ఇప్పుడు, మీరు అధికారంలోకి వచ్చి 8 నెలలు అయింది కదా, ఏం చేసినారు? వైసీపీ నాయకులు ఎంత అవినీతి చేసినారు, ఇది చేసినారు, ఇది చేసినారు అని చెప్పేసి ఎలక్షన్స్లో క్లియర్గా చెప్పుకొచ్చినారు. ఎక్కడ ఎంత అవినీతి చేసినారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత తీసినాడు, అన్నీ క్వశ్చన్ చేస్తారు. ఇంతకు ముందు వరకు మీ మీద ఎలాంటి మహా అయితే మీ వ్యక్తిగత ఇష్యూని తీసుకుని అదొక్కటే రాజకీయంగా కనిపించే కాబట్టి చేస్తారు. కానీ నెక్స్ట్ ఎలక్షన్స్లో ఓట్లకి వెళ్తే మాత్రం ప్రతి దాన్ని పవన్ కళ్యాణ్ చీల్చి చెండాడే విధంగా క్వశ్చన్ చేస్తారు. అంతే అంటారు. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మనం మాట్లాడే ఎక్కువ మాటలు ఏ ఎక్కువ మాటలు మాట్లాడితే అంత దొరికిపోతాం వాళ్ళకి. అదే మాత్రం రాజకీయాల్లో కూడా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడాలి, మాట దాటితే పరిస్థితులు తీవ్రంగా తయారవుతాయి అనేది ఇక పవన్ కళ్యాణ్ గారికి అర్థమవుతున్నట్టు కనిపించట్లేదు. మరి ఆయనకి చెప్పే స్థాయిలో కూడా మనం లేదు. కానీ ఏంటంటే కార్యకర్త అభిమానగణం రోజు రోజుకి తగ్గిపోతుంది, వెళ్ళిపోతున్నారు, దూరం వెళ్ళిపోతున్నారు.
అనే విషయాన్ని మాత్రమే చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇది నేను చెప్పేస్తున్నటువంటి పోస్ట్ కాదు, దాదాపు దీనికి రీచ్ కూడా బాగానే ఉంది, 38,000 రీచ్ వెళ్ళింది, 250 మంది రీట్వీట్లు కొట్టినారు, అదేవిధంగా లైక్లు, 41 కామెంట్లు, భయంకరంగానే వెళ్ళింది. Before ceasefire, after ceasefire, అది సంగతి.